అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలండి. ఇక ఏపీలో కొద్దిసేపటి క్రితమే ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఇక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన వెంటనే కూడా ఈ పథకాలు అయితే రద్దు అవుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకైతే గత వారం రోజుల ముందు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ మూడు పథకాల డబ్బుల్లో రైతులకు మనకు కేవలం మనకు ఒక పథకానికి సంబంధించిన డబ్బులు మాత్రమే పూర్తి స్థాయిలో జమ కావడం జరిగింది. ఇక మిగిలిన రెండు పథకాల డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఇంతకీ ఈ పథకాల డబ్బులు జమ అవుతాయా కావా అనేసి అయితే రైతులు అడుగుతూ ఉన్నారు. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది కాబట్టి మనకు ఎటువంటి పథకాలను అమలు చేయడానికి వీల్లేదు. ఇక ఎటువంటి పథకాలు కూడా విడుదలవ్వవు, ఎటువంటి పథకాల డబ్బులు కూడా జమ కాదు. ఈ నేపథ్యంలో రైతుల పరిస్థితి ఏంటనేసి అయితే అడుగుతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక తాజాగా మనకు కొన్ని పథకాలను అయితే తాత్కాలికంగా అంటే దాదాపు మూడు నెలల పాటు కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ కావండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఏపీలో మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసిందండి. ఇక వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున షెడ్యూల్ అనేది విడుదలవుతుంది. ఇక వచ్చే నెల అంటే మేలో ఎన్నికలు అయితే జరుగుతాయి. ఇక జూన్లో ఫలితాలు అయితే వస్తాయి కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కూడా మనకు ఎన్నికల ప్రక్రియ అయితే ఉంటుంది. కాబట్టి ఏ పథకాలు కూడా అమలు కావండి. ఇక ఇప్పటికే అమలు చేసినటువంటి పథకాల డబ్బులు అయితే మనకు ఇంకా చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఈ పథకాల డబ్బులు మాకు వస్తాయా రావా అనేసి అయితే రైతులు అయితే అడుగుతున్నారు. మనకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా ముందే విడుదల చేసాం కాబట్టి ఎన్నికల కామ్ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే మనకు డబ్బులు అయితే ఎక్కడికి పోవు, ప్రతి రైతుకు కూడా జమ అవుతాయని చెప్తున్నారు. కాబట్టి రేపటి నుంచి కూడా మీకు డబ్బులు జమ అవుతాయా లేదా అనేది మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది.